మసాలా గారెలు ఇలా కనుక చేస్తే కనుక సూపర్గా ఉంటాయండి. టేస్ట్ వచ్చేసి క్రిస్పీగా చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఇందులో మీకు నచ్చిన చట్నీ అయితే చేసుకుని అయితే తినేయచ్చమాట. మేమైతే ఇంకా పల్లీ చట్నీ అయితే చేసాము. ఇంకా అదిరిపోయింది. ఎన్ని తింటున్నామో ఇంకా లెక్క తెలియదు, అంత బాగుంటాయి చాలా టేస్ట్గా. ఇది ఎలా చేశాను ఏంటన్నది వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇది మనం ఏంటంటే కొన్ని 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 పాటించుకుంటే చాలా బాగా వస్తాయన్నమాట. ఇది నిన్న మధ్యాహ్నమే ఈ పిండి అయితే పప్పు అయితే నానబెట్టేసాను. నానబెట్టేసి నైట్ అయితే గ్రైండ్ చేసేసి ఇంక ఇది ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని ఇంకా మరుసటి రోజు అయితే ఇంక ఇలాగ ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఇంకా కొత్తిమీర, అల్లం ఇవన్నీ జీలకర్ర అన్నీ వేసేసుకొని కలిపేసుకోవాలి. సాల్ట్ వేసేసుకోవాలి. తినే సోడా అసలు వేయొద్దండి, ఎందుకంటే మనం ముందు రోజు కలిపి పెట్టుకున్నాం కదా పిండి, అందుకోసమనేసి ఇంకా మనం తినే సోడా అయితే వేయకూడదు. అదే అప్పటికప్పుడు మనం గారెలు వేసేది అయితే కొంచెం అంటే కొంచెం తినే సోడా వేసుకోవాలి, భలే సాఫ్ట్గా వస్తాయి. ఇది ముందు రోజే మనం పిండి గ్రైండ్ చేసి పెట్టుకుంటున్నాం కనుక ఎటువంటి తినే సోడా వేయకూడదు. సాల్ట్ మాత్రమే వేసేసుకుని ఇంక ఇలా అయితే నూనె వేడి చేసుకుని అయితే ఇంకా చిన్న చిన్న మసాలా గారెలు అయితే వేసేసుకోవాలి. చాలా బాగుంటుంది, చాలా క్రిస్పీగా వస్తుంది అన్నమాట. మీకు అలా కావాలి అనుకుంటే ముందు రోజే ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి, కొంచెం గట్టిగా రుబ్బేసుకొని. ఇప్పుడైతే ఇలాగా చిన్న చిన్న బాల్స్ కింద చేసేసుకుని అయితే ఇలా హోల్ పెట్టేసుకుని అయితే మసాలా గారెలు వేసేసుకోవాలి. చాలా బాగుంటాయండి. మీకు నచ్చిన సైజులో అయితే వేసేసుకోండి. ఇలా కనుక వేస్తే చాలా బాగుంటుంది. ఇందులో సన్నగా తురిమిన అల్లం కూడా వేసుకోండి. అల్లం, పచ్చిమిర్చి, ఇంకా ఉల్లిపాయ, కొత్తిమీర, మీరు కావాలంటే కరివేపాకు కూడా వేసుకోండి. నేనైతే వేయలేదు. అసలు గారెలు, మసాలా గారెలు అద్దరిపోయినాయండి. ఇంకా మామూలు గారెలు కంటే ఇవి చాలా బాగుంటాయి. ఈరోజు మార్నింగ్ అయితే టిఫిన్ అయితే ఇది చేశాను. చాలా ఇష్టంగా తినేశారు. ఎన్ని తింటున్నామో ఇంకా తెలియట్లేదు అన్నమాట. అలా చిన్న చిన్నవి వేసుకుంటే ఏంటంటే తినడానికి ఇంట్రెస్ట్గా ఉంటుంది. అదే పెద్దగా వేసేసామంటే అది సరిగా లోపల ఉడకదు. పైగా ఏంటంటే ఇంకా అవి చూసినప్పటికీ ఇంక తినలేమన్నమాట, కడుపు నిండిపోతుంది. ఇలా చిన్న చిన్నవి అనుకో చాలా తృప్తిగా తింటాము, చక్కగా వేగుతుంది, చాలా క్రిస్పీగా చాలా బాగా వస్తుంది. ఇంకా అదిరిపోయినాయి అన్నమాట. అలాగా తింటుంటే నోట్లో కరిగిపోతున్నాయి, అంత క్రిస్పీగా చాలా బాగా. మధ్య మధ్యలో అది చక్కగా నములుతుంటే ఏంటంటే ఆ పంటి కింద జీలకర్ర, అల్లం, ఆ పచ్చిమిర్చి, ఉల్లిపాయ ఇవన్నీ పంటి కింద పడుతుంటే అసలు చాలా ఎంజాయ్ చేసామన్నమాట టేస్ట్ వచ్చేసి. మీరు కూడా ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. ముందు రోజు పిండి కలిపేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. పెట్టేసుకుని ఇంకా మరుసటి రోజు అయితే ఇలా వేసుకోండి. అసలు చాలా క్రిస్పీగా చాలా బాగా వచ్చినాయి అన్నమాట టేస్ట్ అయితే. ఇంక ఇలా అయితే ఏంటంటే గారెలు మనం ప్లెయిన్గా వేసుకుంటాం కదా, దానికంటే ఇలా వేసుకుంటే బాగుంటుంది, డైజెషన్ అవుతుంది, ఆయిల్ ఫుడ్ కదా.
మనకి కొంచెం అరగదు కదా. ఇలాగా చేస్తే ఏంటంటే చక్కగా అరుగుతుంది. ఎందుకంటే అందులో అల్లం జీలకర్ర వేసాం కదా, అరుగుతుంది. ఇవన్నీ కొంచెం ఎక్కువ ఎక్కువ వేసుకోండి, మసాలా గారెలు కదా, కొంచెం జీలకర్ర అల్లం ఇవన్నీ కొంచెం ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. తిని కొద్దీ తినాలనిపిస్తుంది అన్నమాట. ఈరోజు టిఫిన్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారు, బాగా నచ్చేసింది ఇంక అందరికీ. చూసారు, కొంచెం ఇలా చిన్న చిన్నగా వేసుకుంటే ఎక్కువగా వస్తాయి, చాలా అంటే తినడానికి కూడా చాలా బాగుంటాయి అన్నమాట. నేను అలా ప్లేట్లో వేస్తూనే ఉంటున్నాను, అన్నీ ఖాళీ అయిపోతున్నాయి అన్నమాట. అంత ఇష్టంగా తినేశారు అందరూని. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఇలాగా. నేను చేసే విధానం నచ్చితే ట్రై చేయండి, మీకు కూడా ఇలాగే వస్తాయి చక్కగా, చాలా టేస్ట్ బాగుంటుంది. జీలకర్ర అల్లం మాత్రం వేసుకోండి. అసలు లేత అల్లం తురిమేసామేమో, చాలా బాగుంది, చాలా టేస్ట్గా ఉంది. ఎందుకంటే గారెలు ఏంటంటే మనకి మినప్పప్పు ఏంటంటే చాలా బలం కదా. మనం కనీసం వారానికి ఒక్కసారన్నా గారెలు వేసుకుని తినాలండి. హెల్దీ ఫుడ్ ఇది వచ్చేసి. అంటే ఇంకా ఆయిల్ అని చెప్పేసి అందరూ తినట్లేదు కదా, కాకపోతే గారెలు అనేది చాలా బలం, తినాలన్నమాట. అది కూడా ఇలా మసాలా గారెలు వేసుకుని తినండి, ఇంకా అదిరిపోతుంది. ఇందులో కావాలంటే మీరు తోటకూర ఇలాంటి ఆకుకూరలు కూడా కలుపుకుని వేసుకోవచ్చు. ఈసారి ఆకుకూరలతో వేసినప్పుడైతే ఇంకా అదైతే చూపిస్తాను, అది కూడా అదిరిపోతుంది. ప్లెయిన్గా కంటే ఇలాగా వేసుకుంటే ఏంటంటే మనకు చాలా హెల్త్కి మంచిది అన్నమాట. ఇంకా ఆకుకూరలతో వేసుకుంటే ఇంకా చెప్పక్కర్లేదు, అది కూడా హెల్త్కి చాలా మంచిది. చూసారు ఎంత కలర్ఫుల్గా, కలర్ కూడా బాగా వస్తాయి. మనం ముందు రోజు ఇలాగా మనం గ్రైండ్ చేసి పెట్టేసుకున్నాం కదా, అది మరుసటి రోజు వేసేటప్పటికి ఏంటంటే ఆ కలర్ కూడా భలే చేంజ్ అవి మంచి కలర్ అయితే వచ్చేస్తాయి. ఇక్కడైతే మా టిఫిన్ అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుందండి. ఇంకా మాటలు లేవు మాట, ఇంకా తినడమే అందరూని. అంత ఎంజాయ్ చేసాము. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చేస్తాయి. చక్కగా బాగా వేగాలి, ఎందుకంటే ఉల్లిపాయ అన్నీ కొంచెం సేపు ఇలా వేగితే ఇంత మంచి కలర్ అయితే వచ్చేస్తాయి. ఇంకా అలా పల్లీ చట్నీ కానివ్వండి, ఏదో ఒక చట్నీ వేసుకుని తినేయండి. ఇంక చట్నీ కూడా లేకపోయినా అదిరిపోతుంది అన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి.